Title చూసి ఎన్టీఆర్ పై ఆంక్షలు పెట్టేదెవరబ్బా అని అయోమయంలో ఉన్నారా? ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ పైన మాత్రమే కాదు, ఎన్టీఆర్ కొత్త లుక్ విషయంలో ప్రతి ఒక్కరి మీద ఆంక్షలు పెట్టేశాడంట జక్కన్న. ట్రిపుల్ ఆర్ సినిమా కోసం ఎన్టీఆర్ లుక్ అభిమానులకి సైతం భారీ షాక్ ఇచ్చేలా రూపుదిద్దుకోబోతోంది. ఈ విషయమే ఎన్టీఆర్ లుక్ అటు జిమ్ ట్రైనర్ దగ్గర నుంచి సెట్లో ప్రతి ఒక్కరిపైన కండిషన్స్ పెట్టారు రాజమౌళి. ఇప్పటికే ఒక షెడ్యూల్ పూర్తి చేసుకున్న ఈ సినిమాలో హీరోయిన్స్ ఇంతవరకు ఫైనల్ కాకపోవడం ఒక ట్విస్ట్. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇలా రాజమౌళి ప్లానింగ్ వెనుక ఏదో భారీ స్కెచే ఉంటుందని తెలిసిందే. ఎందుకంటే రాజమౌళి ఏది చేసినా పర్ఫెక్ట్గా చేస్తాడు. దానికి సంవత్సరాలు పట్టినా ప్రేక్షకులు ఎదురు చూస్తారు. కారణం అవుట్పుట్ అదే రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు తారక్, చరణ్ ఇద్దరితో కలిపి సినిమా అంటే మామూలు విషయం కాదు. అందుకే అందులో ప్రతి విషయాన్ని చాలా సీక్రెట్గా ఫైనలైజ్ చేస్తున్నారు. కేవలం లుక్ విషయమే కాదు, హీరోయిన్స్ విషయమే ఇప్పటికీ తెలియలేదంటే ఇంకా మన దర్శక ధీరుడు ఎలాంటి ప్లాన్లు వేశాడో అర్థం చేసుకోవచ్చు. అందుకే అందరిపైన ఆంక్షలు ఇలా విధించాడన్నమాట. మరి చూద్దాం హీరోయిన్స్గా ఎవరిని సెలెక్ట్ చేస్తారో, అలాగే తారక్ హెయిర్ స్టైల్ అలాగే లుక్ పైన ఎలాంటి కేర్ తీసుకుని ఎలా అవుట్పుట్ వస్తుందో చూడాలంటే ఇంకో సంవత్సరం దాకా ఎదురు చూడాలేమో.